నీతిగా ఉండండి, పాతివ్రత్యాన్ని పాటించండి, కుల వంశక్షయాన్ని చేయకండి. అట్లాగే భార్యాభర్తలు ఇద్దరూ ఆధ్యాత్మికంగా నలుగురికి సేవ చేయండి. ఏదైనా సరే కష్టం చేసి సంపాదించుకొని తినాలి తప్ప ఒకరి మీద ఆధారపడి వాళ్ళ ఆస్తులను లేకపోతే తల్లిదండ్రుల యొక్క పెన్షన్లను, వాళ్ళ ఆస్తులను, తోడబుట్టిన వాళ్ళను మోసం చేసి తీసుకోకండి. వీటి వల్ల ఇప్పటికి సుఖపడతావేమో కానీ తర్వాత కాలంలో ఇబ్బంది పడతావు అనేది ఈ ఈ అధ్యాయానికి, మొదటి అధ్యాయానికి సంబంధించినటువంటి నీతి. ఇది మనం ఏదో భగవద్గీత చదివాము వినిపించాము అనేది కాకుండా ఇక్కడ ఉన్నటువంటి నీతి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఉన్నటువంటి నీతి ఏంటి? ఈ ఆధ్యాత్మికాన్ని ఇక్కడ ఉన్నటువంటి అధ్యాయంలో శ్రీకృష్ణునికి అర్జునునికి మధ్యన జరిగినటువంటి సంభాషణలో మొత్తం భక్తే ఉంది. ఇక్కడ భక్తి వల్ల జ్ఞానం వచ్చింది. భక్తి వల్ల ఏమొచ్చింది? జ్ఞానం వచ్చింది. జ్ఞానం వల్ల కొన్ని విషయాలు తెలుసుకున్నాడు. ఏం తెలుసుకు తెలుసుకొని జనాలకు చెప్పినాడు, అయ్యా జాగ్రత్తగా ఉండండి, ఆధ్యాత్మిక మార్గాన్ని అవలంబించండి. ఒకవేళ అటువంటివి జరిగినా కూడా, తెలిసో తెలియకో ఇంతవరకు జరిగిపోయినా కూడా దేవుణ్ణి ఆశ్రయించండి, ఆధ్యాత్మికంగా వెళ్ళండి. అప్పుడు ఇటువంటి తప్పులు ఏవైనా జరిగినా కూడా ఆయన క్షమించి వాళ్ళ సద్గతులను ప్రాప్తిస్తాడు. ఇక నుంచి అయినా తెలియక జరిగిపోయినా ఇక నుంచి అయినా కూడా తెలుసుకున్న తర్వాత దేవుణ్ణి ఆశ్రయించండి, భక్తిని భక్తి భావంతో ఉండండి, నలుగురికి సేవ చేయండి, నలుగురికి మంచి చేయండి అనేది ఇక్కడ వరకు జరిగినటువంటి నీతి. ఇక రెండో అధ్యాయం మొదలు పెడదాం. రెండవ అధ్యాయంలో గీతా సారాంశం రెండో అధ్యాయంలో ఇక్కడ శ్రీకృష్ణుడు ఆయన పలుకుతున్నాడు ఏమని? మనస్సు కృంగిన వాడై కళ్ళలో అశ్రువులు నిండి కృపాపూర్ణుడైనట్టు అర్జునుడిని చూసి శ్రీకృష్ణుడు ఈ విధంగా పలుకుతున్నాడు. అంటే అక్కడ శ్రీకృష్ణుడు ఇంకా ఆయన అర్జునుడు పూర్తిగా డల్ అయిపోయినాడు. ఆయన కన్నీటితో ఇంకా ఆయనను చూసి శ్రీకృష్ణుడు జాలితో ఈ విధంగా పలుకుతున్నాడు. లౌకికమైన జాలి, శోకము, కన్నీరు అనేవన్నీ ఆత్మను గురించి తెలియకపోవడానికి చిహ్నాలు. లౌకికంగా బయటికి కనపడేటువంటి శోకాలు, కన్నీరు ఇవన్నీ కూడా ఆత్మ గురించి తెలియనప్పుడు తెలియకపోవడానికి గుర్తులు. నిత్యమైన ఆత్మ పట్ల చూపే జాలియే ఆత్మానుభవం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు మధుననే దానం సంహరించాడు కాబట్టి మధుసూదన అనే పేరు వచ్చింది. కర్తవ్య నిర్వహణలో తనను ఆవరించినటువంటి అపార్థమనే దానవుని శ్రీకృష్ణుడు ఇప్పుడు శ్రీకృష్ణుడు వధించాలని అర్జునుడు అనుకున్నాడు. జాలి ఎక్కడ చూపాలో ఎవరికీ తెలియదు. మునిగిపోతున్న వ్యక్తి యొక్క వస్త్రాలపై జాలి చూపడం మూర్ఖత్వం. బాహ్య వస్త్రాన్ని అంటే స్థూల శరీరాన్ని రక్షించడం ద్వారా అజ్ఞాన సాగరంలో పడినవాడు రక్షింపబడును. ఇక్కడ విషయం ఏంటంటే జాలి చూపించాలి ఎవరి మీద?
మునిగిపోతున్నటువంటి వ్యక్తి ఒక నీళ్ళలో పడి మునిగిపోతుంటే ఆ వ్యక్తి బట్టల మీద జాలి చూపకూడదు. అంటే ఇక్కడ పరిస్థితి ఏంటి? బట్టలు అంటే బట్టలు, అతను మునిగిపోతున్నాడు. అజ్ఞానం అనేటువంటి అగాధంలో మునిగిపోతున్నటువంటి వ్యక్తి ఆ స్థూల శరీరం గురించి బాహ్యం. ఆ స్థూల శరీరం అంటే ఏది? ఇది ఆత్మ లోపల ఉంటుంది. ఆ ఆత్మకు పరిపూర్ణత చేకూర్చాల. ఈ శరీరం, ఆ ఆత్మ ఈ శరీరంలో ఉన్నంత వరకే ఈ శరీరం ఆ తప్పులు చేసింది. ఈ శరీరాన్ని మాత్రమే ఇప్పుడు వధిస్తున్నాడు. ఈ శరీరం మాత్రమే పోతుంది. ఆ ఆత్మకు, ఆ ఆత్మ చేసుకున్నటువంటి పుణ్యమో పాపమో వలన ఈ శరీరాన్ని అనుభవించింది. ఇక ఆ శరీరం నుంచి అది వెళ్ళిపోతేనే కదా ఇంకొక మంచి ఆ ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకొని ఇంకొక మంచి పని చేసేదానికి అవకాశం ఉంటుంది అనేది ఇక్కడ పాయింట్. ఈ సంగతి తెలియక బాహ్య వస్త్రాల కొరకే శోకించేవాడు శూద్రుడు లేదా అనవసరంగా శోకించేవాడని పిలువబడతాడు. అర్జునుడు క్షత్రియుడు. ఈ నడత అతనికి తగినదిగా లేదు. అయినా శ్రీకృష్ణ భగవానుడు అజ్ఞాని అయిన దుఃఖాన్ని శమింపజేయగలడు. ఆ ఉద్దేశం కొరకే bhagavad gita అతనిచే గానం చేయబడింది. పరమ పరమ ప్రాణానిక పరమ ప్రామాణికమైన శ్రీ భగవానుడు వివరించినట్లుగా భౌతిక దేహానికి ఆత్మకు సంబంధించిన విశ్లేషణాత్మక అధ్యయనం ద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని ఈ అధ్యాయం మనకు బోధిస్తుంది. మనిషి కర్మ ఫలాసక్తి లేకుండా పనిచేస్తూ నిజ ఆత్మభావంలో సుస్థిరునిగా నిలిచినప్పుడే ఈ అనుభూతి సాధ్యమవుతుంది. ఇది ఏంటంటే ఏం చెప్తున్నాడు? మామూలుగా మనిషి ఆత్మకు ఆత్మ జ్ఞానాన్నే చూడాలి. బయటికి కనిపించే శరీరానికి శోకము ఇవన్నీ ఆత్మ ఆత్మ కనుగొనలేని వారికి చిహ్నాలు. ఆత్మ ఎట్లా కనుక్కోవాలి? ఆత్మ వలన అతని బాహ్య సౌందర్యము కంటే లోపల మన ఆత్మకు ఒక సౌందర్యం ఉంటుంది. ఆ సౌందర్యం అంటే ఏంటి? అదేదో అందంగా ఉంటుందని కాదు, జ్ఞానం. ఈ జన్మలో, పోయిన జన్మలో, ఆ అటు పోయిన జన్మలో ఆ ఆత్మ కొంత జ్ఞానాన్ని సంపాదించి ఉంటుంది. ఆ జ్ఞాన సంపాదన వల్లనే ఈ ఈ జన్మలో ఇప్పుడు మనం ఈ వీడియో చూడాలా, ఈ విషయం చెప్పాలా, ఇది వింటున్నామంటే పోయిన జన్మలో మనం మన మనలో ఉన్నటువంటి ఆత్మ అంతవరకు ఒక ఒక స్టేజ్ వరకు వచ్చి చనిపోయి మళ్ళీ ఆ ఆత్మ మళ్ళీ ఇప్పుడు ఈ శరీరంలో ప్రవేశించి విన్ వినడానికి ఆసన్నమైంది. నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే నువ్వు కూడా ఆ యొక్క ఆత్మ నీకు ఆ ఆత్మ జ్ఞానానికి పొందడానికి ఇక నుంచి నీకు అర్హత స్టార్ట్ అయింది. ఇక నుంచి కూడా ఇంకా నువ్వు పక్కజారులు నీకు చెడిపోకుండా ఉండడానికి ఈ ఆత్మజ్ఞానం మంచిది, ఈ ఆత్మజ్ఞానం ఉపయోగపడుతుందని చెప్తున్నాడు.
అర్జున, కృష్ణుడు పలుకుతున్నాడు, నీకు ఈ కల్మషాలు ఎక్కడి నుండి వచ్చాయి? సారీ అర్జున, నీకు ఈ కల్మషాలు ఎక్కడి నుంచి వచ్చాయి? జీవిత విలువను తెలిసిన వానికి ఇవి ఏమాత్రం తగినవి కావు. అవి ఉన్నత లోకాలను కలిగజేయవు, పైగా అపకీర్తిని కలిగిస్తాయి. సారీ అర్జున, నీకు ఈ కల్మషాలు ఎక్కడి నుంచి వచ్చాయి? జీవిత విలువలు తెలిసిన వానికి ఇవి ఏమాత్రం తగినవి కావు. మరి నీకు ఎందుకు ఈ కర్మ ఈ ఇవి నీకు అపకీర్తిని తెచ్చిపెడతాయి అని చెప్తాన్నాడు. కాబట్టి ఇక్కడ పరిస్థితి ఏంటంటే, విషయం ఏంటంటే, నీకు ఇవి మంచివి కాదు. ఈ జ్ఞానము ఈ జ్ఞానం లేని వాళ్ళకి ఇవి, నీకు అన్నీ తెలుసు, నీకు ఇవి అపకీర్తిని తెస్తాయి. కాబట్టి ఇవి నువ్వు చేయకూడదు. భగవంతుడు పరతత్వంతో చరమాంశ పరమతత్వం మూడు దశలుగా అవగాహనతో, అంటే బ్రహ్మముగా బ్రహ్మతత్వం, సర్వవ్యాపకమైన నిరాకార బ్రహ్మతత్వము, పరమాత్మగా సకల జీవుల హృదయాల్లో ఉండే పరమపురుషుని రూపము, భగవానునిగా దేవదేవుడైన శ్రీకృష్ణుడు అనుభూతి అవుతుంది. ఈ మూడు దివ్య రూపాలను సూర్యుని ఉపమానంతో వివరించవచ్చును. సూర్యుని కూడా సూర్యకాంతి, సూర్యబింబం, సూర్యమండలం అనే మూడు విభిన్న రూపాలు ఉన్నాయి. కేవలం సూర్యకాంతిని అధ్యయనం చేసిన వాడు ప్రాథమిక విద్యార్థి. ఇక్కడ ఒక విషయం చెప్తున్నాడు, సూర్య సూర్యకాంతి, సూర్యునికి కూడా మూడు రూపాలు ఉన్నాయి, సూర్యకాంతి, సూర్యబింబం, సూర్యమండలం. ఇక్కడ సూర్యకాంతిని అధ్యయనం చేసేవాడు ప్రాథమిక విద్యార్థి, సూర్యబింబాన్ని అర్థం చేసుకున్నవాడు మరింత ఉన్నతుడు, ఇక సూర్యమండలంలో ప్రవేశింపగలిగిన వాడు అత్యున్నతుడు.